రోజు నాన్నగారిని అక్రమంగా అరెస్ట్ చేసి సందర్భంగా దాని గురించి మాట్లాడడానికి మీ అందరి ముందుకు వచ్చాను. మా నాన్న గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి నేను ప్రజలకి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎటువంటి మనిషి, ఆయన ఎంత నిజాయితీపరుడు, ఆయన ఎన్న ఎంత ఉన్నతమైన వ్యక్తిత్వం అనేది అందరికీ ముందుగానే తెలుసు. ఇలా ఈరోజు వచ్చి ఆయన గురించి ఈ సందర్భంలో మాట్లాడడానికి నాకు ఎంతో బాధగా ఉంది. మా నాన్న నేను దగ్గరగా చూసినప్పుడు ఆయన ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఎంతోమందికి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. వాటిల్లో కొన్ని వాటిల్లో పాలు పంచుకునే అదృష్టం నాకు కూడా దొరికింది. అప్పుడు ప్రతిసారి వాళ్ళకి ఏదైనా మంచి జరిగిందంటే మా నాన్న కళ్ళల్లో నేను చూసిన ఆనందం, ఆయన పొందినటువంటి ఆ సంతృప్తి, మనం మన ప్రజలకి మంచి చేసుకోగలిగాము, వాళ్ళ కోసం మనం అండగా నిలబడగలిగాము, వాళ్ళకి ఏమన్నా లబ్ధి చేకూరాలి అని అంటే అది వాళ్ళకి చేర్చేంత వరకు ఆయన పడ్డ కష్టం నాకు ఈ రోజుటికి గుర్తుందండి. ఎప్పుడైతే కోవిడ్ అప్పుడు ఎంతోమంది చెప్పారు కోవిడ్ మీకు ప్రాణాపాయం అని అంటే, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మా నాన్న నన్ను నమ్ముకున్న ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి నేను తోడుగా ఉండాలి అని కేవలం అదొక్కటే మాట మీద కోవిడ్లో ఆయన రాత్రి పగలు ఒకటి చేసి కష్టపడి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కానీ, వాళ్ళు ఏం ఇబ్బంది పడకుండా కానీ, చాలామంది కోవిడ్ వచ్చిందని ఫోన్లు వచ్చేవి, వాళ్ళని హాస్పిటల్లో చేర్చడం కానీ, మళ్ళీ వాళ్ళ గురించి కనుక్కోవడం కానీ, ఇవన్నీ ఒకళ్ళు చెప్తేనో లేకపోతే దీనివల్ల మనకి ఏదన్నా లబ్ధి అని చేయలేదండి, మన వాళ్ళు అనుకొని చేశారు ఆయన అన్ని. ఎన్నో ఇంకా ఒకటి ఒకటి ఎత్తుకుంటే ఒకటి అంటే అంటే చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఒకటి మర్చిపోక ఉదాహరణ చెప్పాను అంతే. ఆయన స్వశక్తితో పైకొచ్చినటువంటి వ్యక్తి, కార్యకర్తల కష్టాలు తెలుసు, ప్రజల కష్టాలు తెలుసు. కింద నుంచి పైకొచ్చిన వ్యక్తితో మనకేంటంటే అండి, మనం చెప్పుకోబడలేదు, మేము ఇక్కడి నుంచి వచ్చాం కాబట్టి మాకు ఇబ్బందులు ఉన్నాయి, మాకు ఈ కష్టాలు ఉన్నాయి, మాకు ఈ ఈ రకంగా ఏదన్నా మీరు చేయగలిగితే బాగుంటుంది అని ఆయన ముందుగానే వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళకి ఏమేం పనులు కావాలో అవి చేసి వాళ్ళకి ఏ ప్రకారమైన ఇబ్బందులు రాకుండా, వాళ్ళ కష్టాలు రాకుండా చూసుకుంటారు. నాకు తెలిసినంత వరకు కింద నుంచి వచ్చిన నాయకుడు.